నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ బాంబే హైకోర్టు సింగిల్ జడ్జి జస్టిస్ సందీప్ వి మార్నే ఒక యాంటిసిపేటరీ బెయిలు తొందరగా డిస్పోజల్ చేయాలి అని ఆదేశిస్తూ ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, బాంబేలోని శివసేన లీడరు యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేశాడు సెషన్స్ కోర్టులో. తనని అరెస్ట్ చేసే అవకాశం ఉంది, అందుకని నాకు యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేయండి అంటే అది డ్రాగ్ చేశారు సదరు జడ్జి గారు కౌంటర్ కానీ అట్లా రెండు మూడు వారాలు అయింది. దీన్ని క్వశ్చన్ చేస్తూ బాంబే హైకోర్టులో ఫైల్ చేశాడు. నాకు అరెస్ట్ థ్రెట్ ఉంది, నన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉంది, అందుకనే సెషన్స్ కోర్టులో నేను యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేస్తే అది డిస్పోజల్ చేయట్లేదు, అది డిస్మిస్ చేయట్లేదు, అలో చేయట్లేదు, పెండింగ్ పెట్టుకున్నారు. కాబట్టి అతి త్వరగా తొందరగా దీన్ని డా డిస్పోజల్ చేసేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అంటే ఇరుపక్షాల వాదనలు విన్న బాంబే హైకోర్టు సింగిల్ జడ్జి జస్టిస్ సందీప్ వి మార్నే కింద కోర్టుకు ఆదేశాలు ఇచ్చారు. యాంటిసిపేటరీ బెయిల్ అంటేనే అర్జెన్సీ, అరెస్ట్ థ్రెట్ ఉంటేనే ఫైల్ చేస్తారు, మీరు ఇట్లా డ్రాగ్ చేయడానికి వీల్లేదు, ఏదో ఒక విధంగా తీర్పు ఇచ్చేయండి, అటు ఎలో అయినా చేయండి లేకపోతే డిస్మిస్ అయినా చేయండి, అంతేగాని పెండింగ్ పెట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి, ఎవరైనా సరే యాంటిసిపేటరీ బెయిల్ సెక్షన్స్ కోర్టులో, జిల్లా కోర్టులో ఫైల్ చేస్తే అది డ్రాగ్ చేయడానికి వీల్లేదు, దాని తీర్పు, దాని ఆదేశాలు అతి తొందరగా డిస్పోజల్ చేయాలి, పెండింగ్ పెట్టడానికి వీల్లేదు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.